అమ్మా, ఇక మేము ఆడుకోవచ్చా?
ఆడుకోండి, జాగ్రత్తగా. ఆ? ఏమైంది? ఏమైంది పిల్లలారా?
నా పసుపు రంగు బంతి. అరే, ఇది ఎట్లా గుంటలో పడ్డది? సరే, ఈ గుంటలోంచి తీసేది ఎవరు? సరే సరే.
నేనే పిల్లలారా, నేనే నేనే ఈ గుంటలో ఉంటాను.
ఇదిగో పిల్లలు, దీనినే పీత అంటారు. అమ్మతో పాటు ఈ గుంటలోనే ఉంటుంది.
అయ్యో, రావటానికి దారు లేదుగా.
అమ్మే ఆహారాన్ని తీసుకొని పోతుంది. శత్రువులు వస్తే గుంటలోకి వెళ్ళిపోతాయి.
అయ్యారే, ఉపాయం బాగుంది. నా పసుపు బంది.
పీతమామ, పిల్లలు కావాలని చేయలేదు, తెలియకుండా గుంటలో పడ్డది. ఇబ్బంది లేదుగా, ఏమంటావు?
ఏమి ఇబ్బంది? పిల్లలు ఆడుకోవటం ఇది సహజం. మరలా పడితే నన్ను పిలిస్తే నేనే ఇస్తాను.
అలాగేను, ఆ విధంగానైనా నిన్ను చూడొచ్చు. పిల్లలు, మీరొక పని మరచారు. మీ బంతి ఇచ్చిన పీత మామకు కృతజ్ఞతలు చెప్పండి.
కృతజ్ఞతలు పీత మామ, కృతజ్ఞతలు.
సంతోషం, మంచి పిల్లలు.